Hello everyone, welcome back to my vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే నేను మీకోసం Amazon నుంచి లిప్స్టిక్స్ ఆర్డర్ చేశాను. ఒక కాంబో ప్యాక్ ఉండిందనమాట. సో టూ లిప్స్టిక్స్ వచ్చాయి, అంటే విత్ డిఫరెంట్ షేడ్స్, ప్లస్ ఒక ఐలైనర్, అలాగే ఒక కాజల్. సో ఈ మొత్తం కాంబో సెట్ అయితే మనకి 200 రూపీస్లో వచ్చేసింది. సో ఆ కాంబో పీస్ ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఏంటి అనేసి నేను మీకు రివీల్ చేసి చూపించాలి అనుకున్నా ఈ వీడియోలో. సో ప్లీజ్ చూడండి. అలాగే మీరు కూడా ఈ కాంబో సెట్ని ఆర్డర్ చేయాలి అనుకుంటే మీకోసం నేనైతే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో Amazon నుంచి మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీకు ఈ కాంబో ప్యాక్ నచ్చినట్టయితే. సో ఈ కాంబోలో అయితే మనకి ఫస్ట్ 2 షేడ్స్ ఆఫ్ లిప్స్టిక్స్ వచ్చాయి. ఫస్ట్ అయితే మొత్తం అన్ని లైట్ కలర్స్ ఆఫ్ షేడ్లో ఉన్నాయన్నమాట. సో ఇది ఇలా పుష్, మనకి చిన్నప్పుడు పెన్ పెన్సిల్స్ వచ్చేవి కదా, అలాంటి మోడల్లో ఈ లిప్స్టిక్స్ వచ్చాయన్నమాట. సో అలా మనకి మళ్ళీ అది పైన ఉన్నది తీసి వెనక పెట్టి పుష్ చేస్తే ముందు ఉన్న Lipstick అనేది బయటికి వస్తుంది. సో ఈ లిప్స్టిక్లో ఒక దాంట్లో మనకైతే 5 షేడ్స్ వచ్చాయి. అండ్ ఆ 5 షేడ్స్ కూడా ఒక దగ్గర మనకి మొత్తం లైట్ కలర్స్ వచ్చాయి. సో పింక్ కలర్లో లైట్ పింక్, ఇంకొంచెం డార్క్ పింక్. సో పింక్ షేడ్స్లో మనకి అన్నీ లైట్ పింక్ షేడ్స్లో లిప్స్టిక్స్ అనేవి వచ్చినాయి అన్నమాట. సో అలా మనకి ఆ 5 షేడ్స్ మంచిగా మనం నచ్చినట్టు చాలా డిఫరెంట్ షేడ్స్ వచ్చాయి. సో దీనివల్ల మనకి ఏంటి అంటే ఆల్మోస్ట్ ఒక 10 లిప్స్టిక్స్ వచ్చినట్టు ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్నగా ఉంది Lipstick, బట్ 200కి ఈ combo with eye liner with kajal and ఇన్ని షేడ్స్ ఆఫ్ లిప్స్టిక్స్ అనేది చాలా మంచి కాంబో. అండ్ క్వాలిటీ కూడా బాగుంది, డెలివరీ కూడా ఫాస్ట్గా వచ్చింది అండ్ ఎవ్రీథింగ్ వాజ్ పర్ఫెక్ట్, బాగుంది. సో ఇలా డార్క్ షేడ్స్ ఉన్నవి లిప్స్టిక్స్ అయితే నాకు పర్సనలీ డార్క్ షేడ్ లిప్స్టిక్స్ చాలా బాగా అనిపించాయి. సో అవి డార్క్ షేడ్ లిప్స్టిక్స్ ఉన్నాయి కదా, అవి బాగున్నాయి అన్నమాట. సో మనం ఏదైనా యూస్ చేయొచ్చు. మనం గ్రాండ్గా రెడీ అయినప్పుడు మంచిగా డార్క్ షేడ్ పెట్టుకొని జస్ట్ క్లాసీగా అట్లా ఉన్నప్పుడు లైట్ షేడ్ లిప్స్టిక్స్ కూడా యూస్ చేసేసుకుంటే బాగుంటుంది. సో మనకి ఒకే కాంబోలో ఒకేసారి మనకి 10 డిఫరెంట్ కలర్స్ ఆఫ్ లిప్స్టిక్స్ అవైలబుల్గా వచ్చేసాయి. దానితో పాటు Eye Liner కూడా వచ్చిందనమాట. Eye Liner కూడా చాలా బాగుంది క్వాలిటీ. అండ్ అది మనకి బ్రష్ లాగా వచ్చిందనమాట. సో మనకి స్కెచ్ లాగా, sketch, okay. So eyeliner sketch వచ్చింది అండ్ అది కూడా చాలా నీట్గా, అంటే వాటర్ ప్రూఫ్ ఉంది, నేను ట్రై చేశాను, చాలా బాగుంది. దాంతోపాటు మనకి కాజల్ కూడా వచ్చింది అండ్ కాజల్ కూడా వెరీ నైస్. సో అది కూడా చాలా డార్క్ అండ్ నీట్గా బాగుందన్నమాట. సో ఈ ప్రోడక్ట్ మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా బై చేయండి, చాలా బాగుంది. 200లో ఇంత మంచి కాంబో అనేది చాలా బెనిఫిట్ అనమాట. అందుకని ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.